అలానే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఇప్పుడు స్వేరోళ్ళు ఉన్నారు, గురుకులాల్లో చదువుకున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళ తల్లిదండ్రులు ఉన్నారు, తర్వాత ఒక ఏనుగు గుర్తు బీఎస్పీ పార్టీ వాళ్ళు ఉన్నారు, బహుజన సమాజం అంటే ఇష్టపడేటోళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ కనుక ఓట్ బ్యాంక్ మళ్ళీతే అది సింపుల్ అవుతుంది కదా అని పెట్టుకుంటారు. పొత్తు అయితే అందుకనే కదా పెట్టుకుంటారు.
అంటే ఆర్ఎస్పి ఏ నియోజకవర్గంలో చేస్తాడో ఆ నియోజకవర్గంలోనైతే మరి ఈ గురుకుల పాఠశాల చదివినటువంటి వాళ్ళు ఉండాలి కదా. వాళ్ళకు ఒక్కొక్కరికి ఏం జరిగిందో తెలియదు కదా, వాళ్ళు ఏమనుకుంటున్నారో తెలియదు కదా. ఒకవేళ అనుకున్నా ఏమంటారంటే వాళ్ళందరికీ కూడా ఈ మొత్తం తల్లిదండ్రులందరికీ కూడా మా పిల్లల శాపనార్థాలతోనే బిఎస్పి బీఆర్ఎస్ అనేటటువంటిది ఓడిపోయింది, కేసీఆర్ అనేటటువంటి మునిగిపోయిండు అని అందరు అనుకున్న తర్వాత ఈయన పోయిన తర్వాత ఎట్లా మేము ప్లస్ అవుతుంది? ప్లస్ కాదు, పూర్తి మైనస్ అవుతుంది కంప్లీట్గా. ఇప్పుడు ఈయనకే మైనస్, ఈయనతో పాటు బీఆర్ఎస్ మైనస్, బీఆర్ఎస్ బీఆర్ఎస్ బీఆర్ఎస్కు మైనస్, బీఎస్పీకి మైనస్. బీఎస్పీలో కేవలము బీఎస్పీకి కాదు, కేవలము ఆర్ఎస్పీకే మైనస్. ఇప్పుడు దళిత సమాజము అంతా కూడా బీఎస్పీ ఆధీనంలో ఉన్నది, బీఎస్పీ ఆలోచన విధానంతో ఉన్నది. కానీ ఓట్లేయరు. ఎందుకు ఓట్లేయరంటే మొన్నటిదాకా తిట్టినమ్మా సారు, నీకు మళ్ళీ పోయి బీఆర్ఎస్లో పోయి చేరిండు.
సరే, బీఆర్ఎస్ వాళ్ళు పక్కన పెడదాం. మరి బీఆర్ఎస్ వాళ్ళు బీఎస్పీకి ఒకటో రెండో టికెట్లు ఇచ్చే అవకాశం ఉంది. ఒకటి ఇస్తారా, రెండా, మూడో, నాలుగా? ఈవెన్ ఈయన కూడా నాగర్ కర్నూలు ఇక తెచ్చుకునేటట్టు ఉన్నాడు పరిస్థితి చూస్తుంటే హండ్రెడ్ పర్సెంట్.
అవును, దానికోసం పోయిండు.
ఎవరికి ఇచ్చిన నాకైతే ఒకటి పక్క ఇస్తే ఇంకో రెండు మూడు అనుకుందాం.
అవును అవును,
బీఆర్ఎస్ వాళ్ళందరూ గంపగుత్తగా ఆర్ఎస్పీని నెత్తి మీద పెట్టుకొని గెలిపిస్తారా మరి?
వంద శాతం గెలిపియ్యరు.
అవో ఎందుకన్నా బీఆర్ఎస్కు చాలా ఓట్ బ్యాంకింగ్ ఉంది, కాంగ్రెస్కు బీఆర్ఎస్కు మొన్న తేడా వన్ టూ పర్సెంటే ఉంది కదా.
ఇప్పుడు నేను ఒక ఉదాహరణ చెప్తా,
బీఆర్ఎస్ అంతా ఆర్ఎస్పీ కేర్ అంటావా?
ఒక ఉదాహరణ చెప్తా నీకు. దళితులు సిర్పూర్ కాగజ్ నగర్లో సంఖ్య ఎక్కువ ఉన్నది.
అవును.
మరి మొన్న ఆర్ఎస్పీ ఎందుకు ఓడిపోయాడు?
అక్కడ ఎందుకు నిలబడ్డాడు అసలు క్వశ్చన్ అడగాలనుకున్నా.
అసలు ఒక జనరల్ సీట్లో ఆయన నిలబడమే పెద్ద తప్పు. అక్కడనే పప్పులో కాలేసిండు, అక్కడనే తప్పుదోవ పట్టిండు, అక్కడనే ఆయన యొక్క విధానం తెలిసిపోయింది. అది బీఎస్పీ సోదరులంతా కూడా, బీఎస్పీలో ఉండేటటువంటి సోదరులంతా గమనించాలి. యాక్చువల్లీ ఒక దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి ఎస్సీ కాన్స్టిట్యున్సీ ఎక్కడ కాన్స్టిట్యున్సీ ఎక్కడైతే ఉందో, నియోజకవర్గం ఎక్కడైతే ఉందో అక్కడ సీట్ సీటు తెచ్చుకో, అక్కడ ఈయన ఈయన పోటీ చేయాలి.
అవునా, పుట్టిన ఊరే అచ్చంపేట, అలంపూర్ పక్క పక్కకి ఉన్నాయి కదా,
అవన్నీ వదిలేసి పోయి అక్కడ చేసిండు, దూరం పోయి చేసిండు.
ఐదు వందల కిలోమీటర్ల దూరం
చేసి ఓడెందుకు పోయిండు మరి? దళిత సమాజం ఎక్కువ ఉంది కదా.
కాదు. అక్కడనే ఎందుకు సెలెక్ట్ చేసుకున్నా అంటారు?
అంటే అది నాకు తెలిసి, అంటే నేనేమనుకుంటున్నానంటే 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 నాకు డౌట్ ఏంటంటే నువ్వు బీఎస్పీల కొమ్మని నేను చెప్పడం కదా, నేను చెప్పిన బాగానే ఉంది, కేసీఆరే చెప్పిండు అనిపించింది నాకు.
అంటే నువ్వేమో మీరు చెప్తున్న పోయినా మీరు అనుకుంటారు.
కేసీఆరే నేను అనుకుంటున్నాను, నా ఫీలింగు. అరే నేమో నేను చెప్పినా నేను పెద్ద తొడుంకాను, నేను ఒక పెద్ద మామూలు కాదు, నా మాట విన్నాడని నేను ఫీల్ అయినా మొన్నటిదాకా. నేను కేసీఆర్ కదా నాకు భోజనం పెట్టంగానే ఒక ఐదారేళ్ళు హ్యాపీగా బతికినట్లు. అమ్మ నన్ను కేసీఆరే ఫోన్ చేసి లైవ్లో మాట్లాడి నన్ను పిలిచిండు, మామూలుని గాను నేను అనేది నేను ఫీల్ అయిపోయి ఒక ఐదు పది ఏళ్ళు బతికేసిన ఆ గాలితో, ఆ సంతోషంతో.
సంతోషంతో
అట్లా నేనేమనుకున్నంటే ఆర్ఎస్పి కూడా నేను చెప్పంగానే ఇమ్మీడియట్లీ బీఎస్పీకి వచ్చేసిండు.
పోయింది. మన మాటకు పవర్ ఉంది.
అబ్బా నేను మామూలు నా మాటకు పవర్ ఉన్నది చాలా గొప్ప అనుకున్నా. కానీ నేనేమనుకుంటున్నా అంటే నాకు ఒక ఆలోచన వచ్చింది, ఈయన ఏంటి ఆల్రెడీ బీ ఏది జనరల్ సీట్, అది జన్ జనరల్ సీట్లో పోవడం అనేటటువంటిది మామూలు విషయం కాదు. ఈయన ఒక ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి, ఎస్సీ నియోజకవర్గంలో పోవాలి కానీ ఒక ఎస్సీ నియోజకవర్గంలో పోవాలి కానీ ఆయన ఒక జనరల్ సీట్లో పోయిందంటే నువ్వు ఎట్టి పరిస్థితుల్లో నువ్వు రకరకాల ప్లేసులలో మీరు నువ్వు నువ్వు నీకు ఓడిపోయి అంటే ఓడగొట్టేటటువంటి కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ రాకుండా చూడటానికి నువ్వు దాంట్లోకి పోయి బీఎస్పీని క్యాప్చర్ చేసుకొని నువ్వు పోటీ చెయ్యు, పోటీ చేపియు అనేక మందితోనే అని అనిపిస్తుంది నాకు ఇప్పుడు. ఆయనతోని ఎప్పుడైతే పొత్తు పెట్టుకున్నాడో నాకు అనుమానం వచ్చేసింది ఇప్పుడు. అంటే కేసీఆర్ పంపించినటువంటి వ్యక్తే ఆర్ఎస్పి అనేటటువంటిది నాకైతే బలిష్టంగా అనిపిస్తున్నది.
బాణమా కేసీఆర్ బాణం, కేసీఆర్ వదిలిన బాణం అంటారు.
అంతే కదా, కేసీఆర్ వదిలి వదిలినటువంటి బాణమే
అంటే ఇప్పుడు ఎలక్షన్ ముందు కాంగ్రెస్తో పొత్తు పెట్టుకోకుండా వీళ్ళు అంతటా ఇండివిజువల్గా పోటీ చేయడం కూడా అందులో భాగం అంటారా?
అంతే కదా, అంతే కదా. ఇప్పుడు ఇండివిజువల్గా బా పోనీ అసెంబ్లీ ఎన్న ఎలక్షన్లలో నువ్వు ఇండివిజువల్గా అసెంబ్లీ ఎలక్షన్లలో నువ్వు ఇండివిజువల్గా ఎందుకు పెట్టుకున్నావు? మరి బిఎస్ బిఏ బీఆర్ఎస్తో పెట్టుకుంటే అయిపోతుండే కదా.
మరి ఇక బీఆర్ఎస్తో పెట్టుకుంటే ఎవరిని తిట్టాలి?
అప్పుడు ఆలోచన ఎటు పోయింది?
బీఆర్ఎస్తో పెట్టుకుంటే ఎవరిని తిట్టాలి మరి?
మరి కాంగ్రెస్ని తిట్టు, బీజేపీని తిట్టు.
ప్రతిపక్షంలో ఉన్న తిడితే లాభం.
అవును, ఇప్పుడు బీజేపీని తిట్టొచ్చు కదా, బీజేపీని తిట్టుకుంటుండు.
ఆల్రెడీ బీజేపీ తెలంగాణలో ఏం లేనే లేకుండా అప్పుడు ఎలక్షన్ టైంలో అసెంబ్లీ ఎన్నికలు అంత వేవ్ లేదు కదా బీజేపీకి.
ఎప్పుడు లేదు బీజేపీ లేదా? లేదు లేదు, అసలు బీజేపీ కూడా వేవ్ ఉండే, ఎందుకంటే బండి సంజయ్ అన్న ఉన్నన్ని రోజులు బ్రహ్మాండమైనటువంటి వేవ్ ఉండే.
తిట్టినా ఒకటే తిట్టకుండా ఒకటి అంటారా?
ఆ తర్వాత మార్చిన తర్వాత ఆ ఎలక్షన్ తర్వాత ఎలక్షన్ టైంలో వేవ్ లేదు.
అదే ఎలక్షన్ టైంలో అయితే లేదు కదా.
కానీ నేనేమంటానంటే అది అసెంబ్లీ ఎలక్షన్లలో పెట్టుకోనటువంటి, అసెంబ్లీ ఎలక్షన్లలో ఆయన పెట్టుకోనటువంటి పొత్తు ఇలా పార్లమెంట్ ఎలక్షన్లకి ఎందుకు వచ్చింది?
అసెంబ్లీ ఎలక్షన్లలో పెట్టుకోవాలి కదా.
మరి ఏమనిపిస్తుంది మీకు?
అందుకే నేను ఏమంటున్నానంటే అది ఖచ్చితంగా కేసీఆర్ వదిలినటువంటి బాణమే. కేవలం బహుజన సమాజాన్ని ఫూల్ చేయటానికి బీఎస్పీని
కొన్ని కోట్ల మంది నమ్మకాన్ని
ఏముంది ఇప్పుడు కేసీఆర్ రాష్ట్ర వ్యాప్తంగా ఫూల్ చేయలేదా? నాలుగున్నర కోట్ల మందిని ఫూల్ చేసిండు కదా.
మరి ఇప్పుడు ఈయన
ఈయన నాలుగున్నర కోట్ల మంది కేసీఆర్ ఫూల్ చేస్తే ఈయన బహుజన సమాజాన్ని అంతా ఫూల్ చేసిండు కదా.
ఇప్పుడు ఈయననే చాలాసార్లు అన్నాడు మన
ఇప్పుడు సుమారుగా ఎంతమంది ఉన్నారు? కోటి ముప్పై లక్షలు, కోటి ఇరవై లక్షల మంది బహు ఏది బహుజన ఏది మూడు కోట్ల మంది బహుజన సమాజం ఉన్నది. మూడు కోట్ల మంది ఉన్నది, మూడున్నర కోట్ల మంది ఉన్నది బహుజన సమాజం.
ఆయన ఇంకేమంటాడు, ninety percent ninety nine percent S C S T B C మైనారిటీలో ఉంటారు, అగ్రవర్ణాలు తక్కువ ఉంటారు అని చెప్పిండు. మరి మనమే ఇంత ఉన్నప్పుడు జీరో పాయింట్ ఫైవ్ ఉన్న కేసీఆర్ కమ్యూనిటీతో పొత్తు పెట్టుకున్నాడు అవసరమా?
అవును అవును, దారుణము. నేను ఆయనకి ఇంకొక మాట కూడా చెప్పిన ఐదు పాయింట్లలో, బుల్లెట్ పాయింట్లలో, సార్ అంబేద్కర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సచివాలయం అని పెట్టాడు, అది సిగ్నల్, అది దళిత బహుజన సమాజానికి సిగ్నల్. అంటే మీరు బహుజన సమాజాన్ని నిర్మాణం చేసుకొని మీరు ఎట్టి పరిస్థితుల్లో ఆ సెక్రటరీట్లో కూర్చుండేటటువంటి మార్గదర్శకాన్ని కేసీఆర్ చూపెట్టిండు బ్రహ్మాండంగా. మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సచివాలయం అని వచ్చిందని చెప్పేసి చాలామంది అనుకుంటున్నారు. నేను కూడా చెప్తున్నా సార్, మీరు అది మనకు సిగ్నలే. మాస్టర్జీ గారు ఒకసారి అన్నారు, ఎర్రకోట మీద మనం ద ఏది జెండా వాతాలా, నీలి జెండా ఎగరాలా, నీలినాలు జెండా కింద అని ఒక పాట, అద్భుతమైన పాట రాశాడు. ఆ ఆ పాట నిజమవుతుందని అనుకున్నా నేను కాన్షీరామ్ టైంలో. కాన్షీరామ్ టైంలో అనుకున్నా నేను, అబ్బా నీళ్ళు నీళ్ళు జెండా ఆల్రెడీ ఎర్రకోట మీద ఎగురుతుంది అనేది అనుకున్నా.
ఇప్పటికైనా ఎగురుతుంది సార్. ఈయన బీఆర్ఎస్లో కలవలేదు అంటే బీఆర్ఎస్లో జెండా అంటే ఏమంటారు జాయిన్ కాలే ఈయన, కానీ జస్ట్ పొత్తే నెక్స్ట్ వచ్చి
జాయిన్ కాలే, పొత్తు పెట్టుకున్నాడు. కానీ ఆ పొత్తు వల్ల, ఇప్పుడు పొత్తు అంటే ఇప్పుడు ఎట్లుంటుందంటే, పొత్తు వల్ల సమాజంలో వేరే రకమైనటువంటి సంకేతం పోయి
మరి తప్పు వాళ్ళదా ఈయనదా?
ఆర్ఎస్పిదే ప్రజల ప్రజల పాపం లేదు కదా, ఎట్లా తెలుస్తుంది?
ప్రజలకు అంత మెచ్యూరిటీ లేదా? ఇప్పుడు నేను వ్యూహాత్మకంగా వస్తున్నా ఎలక్షన్, ఇప్పుడు నేను మన పార్టీ మనకుంది, మన జెండా మనకుంది.
ఎనభై వేల ఎనభై శాతం ఉన్న జనంకు పాపం తెలియదు, బడ్జెట్ తెలియదు, అసలు ఏ ఏ నియోజకవర్గానికి ఎంత బడ్జెట్ వస్తు వస్తున్నది తెలియదు, అది ఎంత ఎంత ఖర్చు పెడుతున్నది తెలియదు. ఎమ్మెల్యేలు నిజంగా ప్రతి ఎమ్మెల్యే నిజంగా బుద్ధి జ్ఞానం ఎమ్మెల్యేలకు ఉంటే ప్రతి ఎమ్మెల్యే ఆయా నియోజకవర్గాలనే ఇరవై ఐదు రోజులు చావాల. ఆడ చావకుండా మొత్తం ఇరవై ఐదు రోజులు ఇక్కడ హైదరాబాద్లో ఉండి మొత్తం రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసుకుంటా, కోట్ల రూపాయలు సంపాదించుకుంటా, ఇసుక దందాలు చేసుకుంటా, భూదందాలు చేసుకుంటా ఈ మొత్తం టోటల్గా నియోజకవర్గాన్ని నాశనం చేస్తున్నారు.